నాకు అనుకూలంగా మార్చుకోగలను అనుకుంటాడట. చివరికి కొన్నాళ్ళు పోయాక భార్య ఎలా చెప్తే అట్లాగ వింటే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం, లేదా మాట్లాడకుండా ఉంటే ప్రశాంతంగా ఉండగలుగుతాం అనుకుంటాడట.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ప్రభుత్వ ఉద్యోగ విషయంలోనైనా సరే ఈ జీవిత సత్యాలు అనమాట.
జీవిత జీవిత సత్యం ఆలస్యంగా తెలుసుకుంటాడు. <chuckles> అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు నడుస్తున్నటువంటిది కూడా ఏంది అంటే ఎవరున్నా ప్రభుత్వంలో అసంతృప్తి వస్తుంది, దానికి సాక్ష్యం ఇది.
హ్మ్.
మీకు అద్భుతాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల నుంచి టీచర్లకు రక్షణ కల్పిస్తే, మరి ఇప్పుడు ఎందుకు ఓటేయలేదు వాళ్ళు
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అంటే ఇదే లెక్క. అది కూడా భారీ తేడా కదా అక్కడ జరిగింది కూడా.
హ్మ్. హ్మ్. అవును. 4 దగ్గర దగ్గర 4000. హ్మ్.
అది తేడా.
4000 ఓట్లు. 4000 ఓట్లు తేడా.
ఫస్ట్ ప్రయారిటీ ఓట్లోనే గెలిచేశాడు ఆయన.
హ్మ్. అవును. అవును.
అది
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఈ రఘువర్మ అనే వ్యక్తికి సపోర్ట్ ఇవ్వకుండా ఉండుంటే ఆయనే లీడ్ లో ఉండేవారని కూడా ఒక ప్రచారం. అనవసరంగా రాజకీయ రంగు ఆయన మీద వేసుకుని ఓటమి పాలయ్యాడనేది కూడా.
కొంత అది ఉండొచ్చును కానీ నేను అట్లా అనుకోను. అంత ఇది ఉండుంటే కనుక అంత అసంతృప్తి తెలుగుదేశం మీద జనసేన మీద ఉంటుందని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా పనిచేసినాయి.
అవును. అవును. హ్మ్.
వీళ్ళు ఏంటంటే మేబీ అక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించి కదా లెక్క, ఇప్పుడు గ్రాడ్యుయేట్ కాపుకే ఇచ్చారు కదా, ఇక్కడ కమ్మకి ఇచ్చారు కృష్ణా గుంటూరులో కూటమి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మళ్ళీ టీచర్ల దానికి కూడా దామోదర్ నాయుడికి పెడితే కనుక మద్దతు ఇస్తే ప్రాబ్లం అని భావించి ఉంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే రెండు కాపు ఒక కమ్మకి ఇచ్చినట్టు ఉంటుంది కదా.
హ్మ్.
అంటే ఇక్కడ పెద్దాన్ని
అవును. హ్మ్.